హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to J R home vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి బాలామృ బాలామృతంతో బూరెలు. బాలామృతం అనేది అంగన్వాడీలో ప్రెగ్నెంట్ లేడీస్కి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇస్తారు. ఈరోజు వాటితో మనము ఒక రెసిపీ అనేది చేసుకుందామండి. అలాగే ఒక బౌల్ తీసుకొని రెండు కప్పులు బాలామృతం, వన్ కప్ వచ్చేసి గోధుమ పిండి, ఒక కప్పుకి కాలు కప్పు వచ్చేసి బెల్లం తురుము తీసుకోవాలి. ఎందుకంటే కొంచెం బెల్లం తురుము సరిపోతుందండి. ఎందుకంటే బాలామృతంతో ఆల్రెడీ షుగర్ అనేది ఉంటుందండి. అది ఒట్టిదైనా తినేయచ్చు, తీయగానే ఉంటుంది. నీళ్ళు వేసి బాగా బెల్లం అనేది కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత పిండిని ఒకసారి గోధుమ పిండి, బాలామృతం రెండు కలిపి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ వేసి బాగా కలుపుకోవాలండి. మన చపాతీ పిండి కంటే కొంచెం మృదువుగా కలుపుకోవాలి. ఎందుకంటే మృదువుగా కలుపుకున్నప్పుడు లో బాలామృతంలో షుగర్ ఉంటుంది కదండి, ఆ షుగర్ అనేది బాగా కరిగిపోతుంది పిండిలో. పిండిలో బాగా మిక్స్ చేసుకొని ఒక ప్లేట్ దానిపైన పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలి. చూసారు కదా, ఇలా వేలు ఇట్లా ఫింగర్ అంటే లోపలికి కొంచెం దిగబడిలాగా ఉండాలండి. మీకు గుర్తుందా, చిన్నప్పుడు పాలబడి కోసం పాలబడిలో పాలపిండి కోసమే వెళ్ళేవాళ్ళు పిల్లలు. బాగా మిక్స్ చేసుకొని చిన్న ఒక ప్లేట్ పైన కానీ లేదా ఒక బండ పైన కానీ కవర్ అనేది కట్ చేసి వేసుకోవాలండి. దానిపైన కొద్దిగా ఆయిల్ పూసి స్ప్రెడ్ చేసేయాలి మొత్తము. ఇప్పుడు ఈ పిండి ఈ పిండిని వచ్చేసి చిన్న చిన్న బాల్ లాగా మనం పూరీ సైజు తీసుకుంటాం కదండి బాల్స్, అలా బాల్ లాగా చేసుకొని వాటిని ప్రెస్ చేసి వడల్లాగా తట్టుకోవాలండి. చిన్నగా నిదానంగా తట్టుకోవాలి. మొత్తం అన్నీ తట్టే తట్టుకున్న తర్వాత చూసారు కదా, ఎక్కువ మందంగా లేకుండా పల్చగా లేకుండా మీడియం సైజులో తట్టుకొని ఇప్పుడు పక్కన ఆయిల్ హీట్ చేసి పెట్టుకొని ఉండాలి. హీట్ చేసుకున్న ఆయిల్లో ఇది ఒక్కొక్కటి ఈ తట్టుకున్న ఉంట బాలామృతం తీసుకొని దాంట్లో వేసుకొని కాల్చుకోవాలండి. మీడి మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అది మనం వేసినప్పుడు లోపలికి వెళ్తాయండి. అవే కొంచెం వేగిన తర్వాత బూరెల్లాగా పొంగుతాయి. మనం నూనె అనేది పైకి ఇలా వేస్తూ కాల్చుకోవాలి. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే బాగా పొంగుతాయి.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పేపర్ వేసి ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. అలాగే వన్ బై వన్ మనము తీసుకోవాలండి. చూసారు కదా ఎలా పొంగినాయో. ఇది లోపల వదులుతానే మనము స్పూన్ పెట్టి వాటిని కదిలించకూడదండి. అవి లోపల నుండి అవి వాటికే అవి పైకి పొంగుతాయి. చూడండి, అవి లోపలికి వెళ్ళి బాగా వన్ సైడ్ కాలి వాటికే అవే పైకి వస్తున్నాయి చూడండి. అలా అవే పొంగి వస్తూ ఉంటాయి. మనం నూనె అనేది పైకి తేలిన తర్వాత అలా అనేసి తిప్పుకొని కాల్చుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఈ రెసిపీ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. తుంచినప్పుడు లోపల పిండి కూడా ఉండదు చూడండి, చాలా పల్ చాలా బాగా పొంగినాయి. ఓకే అండి, బాయ్.